Happy New Year. Happy New Year. Tata two thousand twenty three, welcome two thousand twenty four. Happy New Year. ఆ భోజనాలు చేయక మునుపు కదా, అందుకని అట్ట చెప్తున్నారు అమ్మాయి.
డైస్ కావాలో నీకు ఎప్పటి నుంచి ఫోన్ చేస్తున్నాను.
Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ముందుగా మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇదైతే జనవరి ఫస్ట్ రోజు ఆఫ్టర్నూన్ అండి. అందరం కలిసి లంచ్ చేద్దాం అనుకున్నాము. డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే పెట్టుకోవట్లేదండి మేము. నైట్ కొంతమందికి ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది కదా ఉండాలంటే అని చెప్పేసి న్యూ ఇయర్ రోజు అయితే అందరం కలిసినట్లు ఉంటుంది, ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఫ్రీగా ఉంటాం కదా అని ఇలా అందరం లంచ్ చేద్దాం అనుకున్నాము. ఈసారి స్పెషల్ ఏంటంటే ఆంటీ వాళ్ళ ఇంట్లోనే చేసామండి. కిట్టి పార్టీలో ఆంటీకి వచ్చింది. సరే aunty kitty party new year celebrations రెండు కలిసి వస్తాయి, కొంచెం అందరం కూడా కలిసినట్లు ఉంటుందని చెప్పేసి వాళ్ళ ఇంట్లోనే అరేంజ్ చేశారు ఆంటీనే. చూడండి ఐటమ్స్ అయితే చాలా ఐటమ్స్ ఇచ్చారండి. అన్నీ క్యాటరింగ్ ఇచ్చేసాము. ఇదైతే అరటికాయ ఫ్రై, చిక్కుడుకాయ tomato, biryani, chicken curry, paneer mushroom curry చేశారు, వడియాలు, గోంగూర పచ్చడి, గారెలు, పప్పు, సాంబారు, రసము, ఇలా కిళ్ళీ కూడా అన్ని ఐటమ్స్ ఇచ్చారండి. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. చూడండి చికెన్ కర్రీ కూడా ఎంత గ్రేవీగా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది చూడండి క్యాండిల్ స్టాండు ఇత్తడిది, చాలా బాగుందండి. అందరూ రాగానే తలా ఒక క్యాండిల్ వెలిగించమని చెప్పి ఆంటీ అట్లా అరేంజ్ చేశారు. ఇంతకుముందు అయితే మేము తలా ఒక ఐటము చేసుకునే వాళ్ళం కూడా, ఈసారి అలా కాకుండా క్యాటరింగ్ ఇచ్చేసాము. ఇంకా అందరికీ ఇంట్లో పనే సరిపోతుందండి, ఇక్కడ కలిసి ఉండటానికి టైం సరిపోవటం లేదులే అని చెప్పేసి. తనే అండి ఈరోజు కిట్టి పార్టీ చేస్తుంది, ప్లస్ న్యూ ఇయర్ కూడా, అందుకనే వీళ్ళింట్లోనే పెట్టేసుకున్నాము. తనకి విడిగా యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. దాంట్లో అన్ని భక్తివి ఎక్కువగా పెడుతుంటుంది. సౌందర్య లహరి పెట్టింది, కార్ వంద శ్లోకాలకి అర్థాలు చాలా బాగా చెప్పింది. తర్వాత కార్తీక పురాణం చెప్పింది. ఇప్పుడైతే నెలంతా ముప్పై పాసురాలు చెప్తుంది. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుందండి ఆంటీ. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. బేబీ అచ్చమాంబ అని ఉంటుంది ఛానల్ పేరు. ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నామండి. రెడ్ వెల్వెట్ చూడడానికి బాగా కలర్ఫుల్గా ఉంది కదా.
అనురాధ రామా, ఈ అనురాధ ఉంది, అనురాధ.
అందరినీ ఆడికి రమ్మంటది ఆంటీ ఆడ ఖాళీ స్థలంలో. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
అమ్మాయి.
బలూన్ నీకు ఎప్పటి నుంచి ఫోన్ చేస్తున్నాను.
స్వాతి ఫోటో తీసావా?
ఆ, అంతా వీడియోనే అక్క.
ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరూ లంచ్ చేసేసి ఇంకా గేమ్స్ దగ్గరికి వెళ్ళామండి. గేమ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి, మీరు కూడా చివరి వరకు చూడండి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
Happy new year. Happy new year. Happy new year. Happy new year. అందరూ క్షేమంగా ఉండండి, మేము కూడా క్షేమంగా ఉంటాం.
ఇది అయిపోయాక అందరూ ఇంకా లంచ్ దగ్గరికి వెళ్ళిపోయారండి. ఎవరికి వాళ్ళు పెట్టేసుకొని తింటూ ఉంటాము. మేమైతే ఇంకా ఒకళ్ళు పెట్టాలి అని ఏమి ఉండదు, అన్ని టేబుల్ మీద అరేంజ్ చేసి ఉంటాయి కదా, బఫేలాగా వెళ్ళి అందరికీ ఎవరికి నచ్చినవి వాళ్ళైతే పెట్టేసుకొని తింటున్నాము. తర్వాత మీరు స్టార్టింగ్లో చూసుంటే సలార్ మూవీ క్లిప్పింగ్ ఒకటి యాడ్ చేశాను కదా, అదెందుకు పెట్టింది new year celebrations kitty party అంటుంది అనుకుంటున్నారా? అది కూడా న్యూ ఇయర్ రోజు ఈవినింగ్ అండి, సిక్స్కి ఫస్ట్ షోకి వెళ్ళాము. ఇవన్నీ కూడా మాకు ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అయిపోయినాయి కదా. ఇంకా ఇంటికి వచ్చేసి ఈవినింగ్ అయితే మూవీకి వెళ్ళాము. ఆ మూవీ నాకు ఎలా ఉంది అనేది అయితే నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ గేము మీకు ఎవరికన్నా కిట్టీలకు కానీ ఎప్పుడన్నా గేమ్స్ పోటీలు పెట్టుకుంటే వన్ మినిట్ గేమ్స్కి ఉపయోగపడుతుంది కదా అని కొంచెం ఎక్కువ టైమ్స్ ఈ గేమ్స్ అయితే చూపించానండి. ఇదైతే చూడండి, బౌల్లో బియ్యం పోసి ఒక పెన్ను నిలబెట్టి ఇంకో పెన్తో ఈ బ్యాంగిల్స్ తీసి వేయాలండి కింద పడకుండా. ఎవరు ఎక్కువ బ్యాంగిల్స్ వేస్తే వాళ్ళు గెలిచినట్లు. మేము హాఫ్ మినిటే పెట్టామండి, వన్ మినిట్ అయితే చాలా టైం పడుతుంది కదా, ఇంకా ఎక్కువైనా వేస్తారని చెప్పేసి. అందరూ బాగానే వేశారండి, చాలా వేశారు బ్యాంగిల్స్ అయితే పడిపోకుండా. ఒక ముగ్గురు అయితే అందరూ లెవెన్ వేశారండి. ఇంకా వాళ్ళకి మళ్ళీ పెట్టి ఎవరికి ఎక్కువ వేస్తే వాళ్ళకి ప్రైజ్ ఇచ్చారు. అందరూ కూడా బాగానే ఆడారండి. తర్వాత అయితే ఇది తంబోలా గేము, హౌసీ అని కూడా అంటారు కదా, ఈ గేమ్ బాగా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. అదైతే కొంచెం టెన్షన్గా ఉంటుంది కానీ ఈ గేమ్ అయితే అందరూ కూర్చొని ఎవరి నెంబర్ వస్తుందా ఫస్ట్ అని చూస్తారు. చూడండి, ఈ విధంగా వీటిని ఆ బోర్డు మీద కాయిన్స్ చదివి చెప్తూ ఉంటారు. ఆ నెంబరు మనము ఈ కార్డు తీసుకొని దాంట్లో బ్యాక్ సైడ్కి మర్చిపెట్టుకోవడమే.
Fifth number fifty two.
అవంతా direct
Fifth number five two fifty two. Five two fifty two. Fifty two. Fifty two. Sixty two.
Sixty two six two sixty two.
Sixty two.
చూడండి, ఇలా కార్డు ఉంటుంది కదా, ఈ కార్డులో ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ని బ్యాక్ సైడ్కి మడవాలి. First line, second line, third line, జల్దీ ఫైవ్ అని, హౌసీ అంటే ఫుల్ నెంబర్స్ అన్నీ కంప్లీట్ అవ్వాలండి. అవన్నీ కూడా అయిపోయిన వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చేస్తారు. తర్వాత ఇప్పుడైతే అంత్యాక్షరి స్టార్ట్ చేస్తున్నామండి.
ఉన్నాయి కప్పులు ఉన్నాయి, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు?
సుందరా ఇట్రా.
ఆ, అవునా, ఉన్నాయి కప్పులు.
అసలు నువ్వు నేను కౌంటింగ్ కోసమే ఉన్నావు.
లాహిరి లాహిరి పెట్టకూడదు.
ఓహో జగమే ఊగెనుగా గా.
నా చెయ్యి పడిపోతాం. వీళ్ళిద్దరిని కూర్చోబెడితే చాలు.
చెలరేగింది తాళం. మా మా మా
వా, వా, మానా?
కమ్మని కలలకు ఆకారం చక్కని
Happy happy new year, happy new year, happy new year, happy new year, happy new year.
Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year.
తీసావా? అన్ని తీసావా ఇప్పుడు?
పాలే తెలుపమ్మ నీళ్ళే నలుపమ్మ గోపెమ్మ.
కోవెలగా
కోయిల పాడుతుంది.
మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువ.
లేకున్నా
చూడండి, చూడ వాడాలి.
మమతలు మల్లెలుగా అన్నారు కదా.
కృష్ణ.
మౌనముగా నీ మనసు
ఆ, వేణుగానమును వింటినే, తెలుపక తెలిపే అనురాగము నీదనుకుని.
అసలు ఆ పాత పాటలు ఎంత బాగుంటాయి, ఇప్పుడు పాటలు లేవు.
అలా సరదాగా అంత్యాక్షరి అయితే అయిపోయిందండి. అందరం కూడా రెండు టీమ్స్గా ఉండి ఆడాము. ఇంకా టీ టైం అయిందని చెప్పేసి ఆంటీ టీ పెట్టిచ్చేశారు. అందరం టీ తాగి ఇంకో గేమ్ మొదలు పెట్టామండి. మళ్ళీ ఈ గేమ్ కూడా బాగుంటుందండి, బ్రీతింగ్ బాగుంటుంది. దీనివల్ల మీరు ఎవరన్నా ట్రై చేసుకోవచ్చు కిట్టీలప్పుడు. అలా ఒక బౌల్లో థర్మాకోల్ బాల్స్ వేసి స్ట్రాతో ఆ బాల్ తీసుకొని పక్కన ఇంకో బౌల్లో వేయాలి. అవన్నీ కూడా ఒకటే కలర్ బాల్ తీసుకోవాలండి, వేరే కలర్ రాకూడదు. చెప్పు.
శ్రీదేవి రెసిడెన్సీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే కిట్టి ఫ్రెండ్స్ అందరికీ happy new year and
బాయ్ అమ్మా, నేను వస్తున్నాను.
అదమ్మ లాస్ట్ వచ్చిన లేటెస్ట్ గా స్పీచ్ చూసారా?
Sankranti, Bhogi Sankranti Kanuma శుభాకాంక్షలు.
తను లాస్ట్లో వచ్చిందండి, అందుకని అందరికీ విషెస్ చెప్పింది. చాలా వరకు మీకు మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరూ తెలిసే ఉంటారు, ఫస్ట్ నుంచి నా వీడియోస్లో ఉన్నారు. ఇంకా లాస్ట్కి మేము అందరం అయితే ఫోటోలు తీసుకున్నాము, వీడియోలు ఫోటోలు తీసుకున్నాము, గుర్తుగా ఉంటుందని. ఇదైతే ఇంకా ఈవినింగ్ సలార్ మూవీకి వచ్చేసామండి. ఈ మూవీ చాలామంది ఇప్పటికే చూసుంటారండి, టెన్ డేస్ అవుతుంది కదా వచ్చి. మూవీ అయితే బాగానే ఉందండి. మనం ఇంతకు ముందులాగా ఫ్యామిలీ స్టోరీస్ అని అలా ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇప్పుడు యూత్కి పిల్లలకి ఇదే నచ్చుతుంది కదా. ఎలివేషన్స్ ఎక్కువగా ఉంటాయి, ఫైట్స్ ఇవి కూడా ఎక్కువగా ఉంటాయి. అవి నచ్చే వాళ్ళకైతే బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.